శాంసంగ్ స్మార్ట్ ఫోన్ వాడుతున్నారా? అందులో ఉన్న ఆండ్రాయిడ్ వర్షన్ ఏంటో చెక్ చేసుకోండి. లేదంటే మీ పర్సనల్ డేటాకు రెక్కలొస్తాయి. హ్యాకర్ల జేబుల్లోకి మీ డబ్బులు వెళ్లిపోతాయి. మీ ప్రైవసీ మొత్తం నెట్కెక్కేస్తుంది. ఎస్, కేంద్రం ఇస్తున్న వార్నింగ్ కూడా ఇదే. శాంసంగ్ స్మార్ట్ ఫోన్లలో లేటెస్ట్ సెక్యూరిటీ అప్డేట్ చేసుకోవాలని, లేకుంటే మీ ఫోన్ హ్యాకర్ల బారిన పడే ప్రమాదముందని హెచ్చరిస్తోంది.
శాంసంగ్ మొబైల్ యూజర్స్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది కేంద్రం. ఆ కంపెనీ స్మార్ట్ ఫోన్లలో సెక్యూరిటీ లోపాలున్నాయని హెచ్చరించింది. వెంటనే ఫోన్లను అప్డేట్ చేసుకోవాలని, లేకుంటే డేటా మొత్తం హ్యాకర్ల చేతుల్లోకి వెళ్లిపోయే ప్రమాదం ఉందని అలర్ట్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వ cyber security agency computer emergency response team CERT-In. Samsung smart ఫోన్లలో సెక్యూరిటీ లోపాలను గుర్తించింది సెర్టిన్. ఆండ్రాయిడ్ 11, 12, 13, 14 వర్షన్ల ఓఎస్తో పనిచేసే శాంసంగ్ అన్ని ఫోన్లలో కూడా ఈ లోపాలున్నట్లు వార్నింగ్ ఇచ్చింది. ప్రస్తుతం ఆండ్రాయిడ్ 11, 12, 13, 14 వర్షన్లు వాడుతున్న వాళ్లు తమ ఫోన్లను వెంటనే అప్డేట్ చేసుకోవాలని, లేకుంటే పర్సనల్ డేటా మొత్తం హ్యాకర్స్ చేతుల్లోకి వెళ్లిపోతుందని వార్నింగ్ ఇచ్చింది. మామూలుగా శాంసంగ్ ఫోన్లంటేనే హై సెక్యూరిటీ ఫీచర్స్తో ఉంటాయి, ఫుల్ ఆప్షన్స్ ఫీచర్స్తో ఉంటాయి. బ్రాండెడ్ మొబైల్ కాబట్టి అందులోని ఫీచర్స్ ఊరిస్తూ ఉంటాయి. కాబట్టి శాంసంగ్ ఫోన్లకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు గ్యాడ్జెట్ ఫ్రీక్స్. మరి ఇన్నాళ్లు లేనిది ఇప్పుడే కేంద్రం ఎందుకు హెచ్చరించింది అంటే, నాక్స్ ఫీచర్లపై కంట్రోల్ లేకపోవడం, ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్లో లోపాలు, ఏఆర్ ఎమోజీ యాప్లో ఆథరైజేషన్ ఇష్యూస్, నాక్స్ సెక్యూరిటీ సాఫ్ట్వేర్లో లోపాలను సరిదిద్దకపోవడం వంటి కారణాలతో సమస్యలు తలెత్తుతాయని సెర్టిన్ క్లారిటీ ఇచ్చింది. ఈ లోపాలే హ్యాకర్ల పంట పండేలా చేస్తాయని వివరించింది. హ్యాకర్లు సెక్యూరిటీ బ్యారియర్స్ను దాటి మరీ సెన్సిటివ్ డేటాను చోరీ చేసే ప్రమాదం ఉందని కేంద్రం హెచ్చరించింది. శాంసంగ్ ప్రొడక్ట్స్లో ఉన్న ఎర్రర్స్ను, లూప్ హోల్స్ను గనక పసిగట్టి ఫోన్లలోకి జొరపడితే డివైస్ పిన్ను, ఏఆర్ ఎమోజీ శాండ్బాక్స్ డేటాను అటాకర్లు రీడ్ చేయగలుగుతారు. సిస్టమ్ టైంను మార్చి నాక్స్ గార్డ్ లాక్ను బైపాస్ చేస్తారు. ఆర్బిటరీ ఫైల్స్, సెన్సిటివ్ డేటాను ఈజీగా దొంగిలించేస్తారు. కేంద్రం ఇచ్చిన వార్నింగ్తో మొబైల్ యూజర్స్ హైరానా పడిపోతున్నారు. తమ ఫోన్లలో ఉన్న ఆండ్రాయిడ్ వర్షన్ ఏంటి అని సెర్చ్ చేస్తున్నారు. సెర్టిన్ ఇచ్చిన లిస్టులో తమ మొబైల్ ఉందా అని వెతుక్కుంటున్నారు. ఇంతకీ శాంసంగ్ ఏ ఏ వర్షన్ మొబైల్స్కు థ్రెట్ ఉంది అంటే, శాంసంగ్ ఇటీవలే రిలీజ్ చేసిన Galaxy S23, Galaxy Z Flip 5, Galaxy Z Fold 5 సహా ఆండ్రాయిడ్ 11, 12, 13, 14 వర్షన్ ఓఎస్తో పనిచేసే మొబైళ్లలో సెక్యూరిటీ లోపాలు ఉన్నట్లు సెర్టిన్ గుర్తించింది. ఒకవేళ ఆండ్రాయిడ్ 11, 12, 13, 14 వర్షన్ ఓఎస్తో పనిచేసే మొబైల్స్ వాడితే యూజర్స్ ఏం చేయాలి? దానికి ఓ మార్గం చెప్పింది CERT-In. Galaxy S23, Galaxy Z Flip 5, Galaxy Z Fold 5 ఫోన్ల యూజర్లు తమ ఫోన్ సెట్టింగ్స్లోని అబౌట్ డివైజ్లోకి వెళ్లి లేటెస్ట్ సాఫ్ట్వేర్ అప్డేట్ ఇన్స్టాల్ చేసుకోవాలని సెర్టిన్ సూచించింది. ఫ్యూచర్లో ఇలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు ఫోన్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవాలని సూచించింది. అంతేకాకుండా గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చే లింక్స్, గిఫ్ట్ వోచర్స్ అంటూ వచ్చే లింక్స్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయవద్దని వార్నింగ్ ఇస్తోంది. కర్మకాలి ఓపెన్ చేశారా అంతే సంగతి. ఫోన్ అప్డేట్ చేసుకోకున్నా దొంగ చేతికి తాళమిచ్చినట్లే. So Samsung smart phone users, be alert, be smart.